యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. యెషయా 42వ అధ్యాయము 7వ వచనము. నీతి కార్యాలు జరిగించుటకు, బంధింపబడిన వారికి విడుదలనిచ్చుటకు, చీకటిలోనున్న వారిని వెలుగు సంబంధులుగా చేయుటకు, దేవుని ప్రేమను పంచిపెట్టుటకు, సమాధానము ప్రతి ఒక్కరు నీ ద్వారా పొందుకొనుటకు ఒక బలమైన సాధనముగా దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. నిన్ను పిలిచినవాడు నమ్మదగిన దేవుడు, తన నిబంధనను మర్చిపోడు. సర్వ ప్రజలు రక్షింపబడుటకు, సమస్త జనులు మేలు దీవెనలు నీ ద్వారా పొందుకొనుటకు దేవుడు నిన్ను నియమించి ఉన్నాడు. దేవుని స్తుతించు, నన్ను వాడుకో దేవాని ప్రార్థించు, దేవుని చిత్తాన్ని నెరవేర్చు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నీ హస్తాన్ని పట్టుకొని ఉన్నాడు. భయపడకు. దేవుడు నీ ద్వారా అనేక గొప్ప కార్యాలు జరిగించి నిన్ను దీవించునుగాక. ఆమేన్.